హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ODCలో షెడ్ వర్క్ పూర్తిగా అయిపోయింది. అందుకని పిల్లల కోసం చికెన్ తెచ్చి చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మొదటగా ఎర్రగడ్డలు వేసుకొని వేగించాం ఫ్రెండ్స్.
షాప్ ఉంది. కారం.
ఎర్రగడ్డలు వేగినాక మసాలా దినుసులు వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ వేసాము, ఎర్రగడ్డ టమాటా వేసాము. గరం మసాలా వేసాము, మసాలా పొడి వేసాము, కారం పొడి రుచికి సరిపడంత వేసుకున్నాము. ఈ మసాలా అంతా వేసిన తర్వాత బాగా గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం బాగా కలిసాక చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని మొత్తం మసాలా మొత్తం చికెన్కి పట్టేటట్లు గంటె సాయంతో బాగా కలుపుకోవాలి. చెఫ్ ప్రవీణ్.
నీళ్ళు ఎత్తురా పోండి.
చికెన్ ఉడికేదానికోసం మనకు కావలసినంత నీళ్లు పోసుకున్నాం ఫ్రెండ్స్. ఫైనల్గా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా కొత్తిమీర పైన వేసుకొని గరిటెతో కలిదిప్పుకొని తినేకి సిద్ధం అయిపోయింది ఫ్రెండ్స్. Okay, thank you. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.